వచ్చిన పాస్టర్ గారికి, సంఘానికి నా వందనాలు. మరి ఒక నెల క్రితంగా మా ఇంట్లో 2 కార్యాల్లో నాన్నగారికి యాక్సిడెంట్ అయిన తర్వాత మళ్ళీ అమ్మమ్మ గారికి బాగోలేదు. అయితే ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేసాం. జ్వరం అనుకున్నాం కానీ జ్వరం కాదు, జ్వరము, వాంతులు, మోషన్స్ అవుతున్నాయని హాస్పిటల్లో జాయిన్ చేశాము. అయితే ఆమెకి జ్వరం కాదు కానీ డబల్ టైఫాయిడ్ ఫీవర్ ఒకటే కాదు కానీ ఆమెకి కడుపులో సమస్య, కడుపులో గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయని చెప్పేసి ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలి, లేకపోతే ఆమెకు ప్రాణానికి ప్రమాదం అని చెప్పి చెప్పారు. తర్వాత సరే అని అన్నాము. అయితే ఆపరేషన్ చేసినా ప్రమాదం, అది చేయకపోయినా ప్రమాదం అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పి ఒప్పుకున్నాము. హాస్పిటల్లో జాయిన్ చేసాము. ఎమర్జెన్సీగా ఆపరేషన్కి అంతా సిద్ధం చేసుకున్నారు. తర్వాత ఆపరేషన్ చేద్దామని చెప్పేసి అనుకొని కూడా మళ్ళీ సడన్గా ఆపేసేసారు. సరే ఒక వారం రోజులు అబ్జర్వేషన్లో పెడదాము, లోపల ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ చేయాలి, క్లియర్ చేసిన తర్వాత అప్పుడు ఆపరేషన్ చేద్దామని చెప్పి చెప్పారు. సరే అని చెప్పేసి అన్నాము. తర్వాత మళ్ళీ ఊపిరితిత్తుల్లో సమస్యగా ఉండి బాగా ఆయాసం, నడవలేని పరిస్థితి, అసలు ఆక్సిజన్ పెట్టారు, ఊపిరి తీసుకోలేకోకుండా బాగా ఇబ్బంది పడుతుంది. అసలు ఆమె బ్రతికిద్దని అయితే ఆశ లేదు కానీ నిజంగా ఆ టైంలో పాస్టర్ గారిని ఇది పొజిషన్ అని చెప్పేసి చెప్పాము. చెప్తే పాస్టర్ గారు ప్రార్థనలో పెడదామని చెప్పేసి అన్నారు. అలా ఉండగా ఒక వారం రోజుల తర్వాత ఫుడ్ కానీ ఏమీ అసలు ఇవ్వలేదు. ఆ ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ చేశారు, ఆక్సిజన్ పెట్టారు. ఆక్సిజన్ పెట్టిన తర్వాత కూడా నెల రోజులు హాస్పిటల్లోనే ఉన్నాము. తర్వాత ఇంటికి తీసుకొచ్చాము. ఇంటికి తీసుకొచ్చినా కూడా ఆక్సిజన్ బండ తీసుకొని ఆక్సిజన్ పెట్టారు. పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ 2 వారాల క్రితం మళ్ళీ తీసుకురమ్మని చెప్పేసి ఏ విషయం అనేది చెప్తామని చెప్పేసి చెప్పారు. అయితే 2 వారాల తర్వాత మళ్ళీ పోయిన వారం అంతకు ముందు వారంలో సోమవారం రోజు మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. హాస్పిటల్కి తీసుకెళ్తే ఆమెకి ఊపిరితిత్తుల్లో సమస్య కూడా చాలా వరకు క్యూర్ అయింది అన్నారు. ఆపరేషన్ కూడా అవసరం లేదు అని చెప్పేసి, ఆమెకి ఏమైనా ఇబ్బంది కలిగితేనే తీసుకురండి కానీ అసలు ఆపరేషన్ కూడా అవసరం లేదమ్మా ఇంకా అని చెప్పేసి అన్నారు. ఆమె అయితే పూర్తిగా ఎలాంటి స్థితికి వెళ్ళిపోయిందంటే నిజంగా ఆమె ఇంకా బ్రతికి బయటకు వస్తుంది అన్న నమ్మకం అయితే ఎవరికీ లేదు. డాక్టర్స్ ముందే దానికి మాకు ముందే అన్నీ చెప్పారు.
అదేవిధంగా నాన్నగారి విషయంలో కూడా నిజంగా దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. నిజంగా ఆ బ్లడ్ వామిటింగ్స్ అయిపోయి కళ్ళు మూతలు పడిపోయి మనిషి చనిపోతాడేమో అనుకున్న పరిస్థితుల్లో ఉన్నాము. పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోతారేమో అన్న స్టేజ్లో దేవుడు ఒక మరణంలో నుండి జీవంలోకి నిలబెట్టి ఎంతో కార్యం చేశాడు దేవుడు. నిజంగా ఒక సజీవుల లెక్కలో నిలబెట్టాడు. నాన్నగారి విషయంలోనూ అమ్మమ్మ విషయంలో నిజంగా మా కుటుంబంలో దేవుడు ఎంతో మేలు చేశాడు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. సంఘం కూడా సహోదరులు సంఘం అంతా ప్రార్థించారు. సంఘంలో సహోదరులు సహోదరులు ఎంతో ఆదరించారు. వారందరిని బట్టి కూడా దేవునికి ఎంతో స్తోత్రం. చిన్న సాక్ష్యం దేవుని దీవించాను.